హాయ్ యువర్స్, ఈ వీడియోలో తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి నేడు భారీగా మార్పులు అయితే వచ్చాయి. వీళ్లకు మాత్రమే నిధులు విడుదల అవ్వబోతున్నట్టు మనకి సమాచారం రావడం జరిగింది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. ఈరోజు రైతు బంధు ఎవరికి క్రెడిట్ అవ్వబోతుంది, ఎన్ని ఎకరాల నుంచి క్రెడిట్ అవ్వబోతుంది, గతంలో ఎన్ని ఎకరాల వరకు వేశారో ఇవన్నీ ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనకైతే ఒక గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది రైతు బంధుకు సంబంధించి. అంటే నేటి నుంచి, అంటే ఫిబ్రవరి మొదటి వారం నుంచి ఖచ్చితంగా ఈ వారం రోజుల్లో మనకి నిధులు అయితే విడుదల చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. సో నెలాఖరులోపు పూర్తిగా ఎవరైతే మిస్ అవుతారో అందరికీ విడుదల చేస్తాము అని చెప్పేసి తీపి కబురు అయితే రావడం జరిగింది. సో ఇప్పటి వరకు సుమారు మనకు ఒక ఫార్టీ ల్యాక్స్ మెంబర్స్ వరకు రైతు బంధు నిధులు అయితే పొందడం జరిగింది. మొత్తం డెబ్బై లక్షల మంది ఈ రైతు బంధు కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పటి వరకు సుమారు మనకు ఒక మూడు వేల కోట్ల వరకు నిధులు విడుదల చేసినట్లు సమాచారం రావడం జరిగింది. నేటి నుంచి సుమారు ఇంకొక రెండు వేల కోట్ల నుంచి మూడు వేల కోట్ల నిధులు విడుదల చేసే అవకాశం ఉంది. దీనివల్ల ఎంతవరకు ప్రయోజనం పొందుతున్నారంటే గతంలో మనకు చూసుకోవచ్చు ఇరవై తొమ్మిది లక్షల వరకు రావడం జరిగింది. తర్వాత మనకి కొంతమంది కూడా విధులు నిధులు విడుదల అవ్వడం జరిగింది. ఇట్లా ఇప్పుడు మనకి ప్రయోజనాల ప్రకారం ఇప్పటివరకు రెండు ఎకరాల ముప్పై గుంటల వరకు నిధులు అయితే విడుదల చేశారు. అందులో భాగంగా ఇప్పుడు రైతు బంధుపై ఇంకా నిధులు జమ కాకపోవడంతో వివరణ ఇచ్చారు. ఇప్పటివరకు ఎకరం లోపు, రెండు ఎకరాల లోపు, అదేవిధంగా రెండున్నర వరకు కంప్లీట్ చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. అర్హులైనందరికీ ఇస్తాము. ఈ నేటి నుంచి రెండు ఎకరాల ముప్పై గుంటల నుంచి ఐదు ఎకరాల వరకు భూమి ఎవరైతే కలిగి ఉంటారో సో వారందరికీ డైరెక్ట్గా నేరుగా నిధులు విడుదల చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో మొత్తానికైతే ఎవరు అధైర్యపడొద్దని చెప్పి మంత్రి మనకి చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా ఈ రోజు నుంచి మనకి ఇంకొక వారం రోజుల్లో పది ఎకరాల లోపు పూర్తిగా కంప్లీట్ చేస్తాము అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మనకి కీలకంగా వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరికైనా ఇప్పటికి కూడా రెండున్నర ఎకరాల్లో పడకపోతే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching. Have a nice day.